కాకినాడలో అయితే ఒక కామెడీ షోని స్టార్ట్ చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఆడిషన్స్ జరిగాయి. ఈరోజు చాలామందిని అయితే సెలెక్ట్ చేశారు. మొత్తం ఇదంతా కూడా కామెడీ షో ఉండబోతుంది. ఇలాంటి షోస్ పెద్ద పెద్ద టీవీలోనే అక్కడ వస్తుంటాయి. అలాంటిది కాకినాడలో రావడం వల్ల ఇక్కడ కళాకారులు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతం అయితే ఈ షో నిర్వాహకులు అలాగే కళాకారులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఈ షో కాకినాడలో రావడం అంటే ఒక కళాకారుడిగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఇది ఒక చాలా అత్యద్భుతమైన ప్రక్రియ. ఎందుకంటే కామెడీ షోలు ఈ మధ్యన కోకొల్లలుగా వస్తున్నాయి. ఏంటంటే టిక్ టాక్లని రకరకాలు, అలాగే టీముల కింద ఏర్పడి దీంట్లో మంచి మంచి ఆర్టిస్టులను సెలెక్ట్ చేసుకుని వేళ ఆడిషన్స్ పెట్టారు రాము గారు. టీముల కింద సెలెక్ట్ చేసుకుని వాళ్ళని ఒక మంచి టీం కింద తయారు చేసి ఇక్కడ స్కిట్స్, కామెడీ స్కిట్స్ తయారు చేసి యూట్యూబ్ ఛానల్లో ప్రవేశపెడదామని ఒక అత్యద్భుతమైన ప్రక్రియ ఈవేళ కాకినాడలో మొట్టమొదటిసారిగా ఈ నవ్వుల రారాజు కామెడీ షో ప్రారంభించడం జరిగింది. దీన్ని ప్రేక్షకులుగా మీరందరూ కూడా దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈ నవ్వుల రారాజు అనే షోకి కర్త కర్మ క్రియ అన్నీ తానే ముందుకు నడిపించిన రాము గారు అయితే ఉన్నారు, జల్లిగంపల రాంబాబు గారు. సార్ రాము గారు చెప్పండి, మీరు ఈ షోని ఇంత అంటే భారీ ఎత్తున ఇక్కడ పెట్టాలనుకుంటున్నారు, ఇక్కడ కళాకారుని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారు, మీకు ఏం కదిలించిందండి ఈ షో పెట్టడానికి?
కదిలించడానికి ముందు నాకు బలమైన శక్తులు కావాలండి. ఆ శక్తులు నాకు ఇద్దరు. నా గురువుగారు పిఠాపురం బాబురావు గారు, ఈయన నంది నాటక నంది నాటకోత్సవం అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రకటించిన అవార్డుల్లో పన్నెండు నందు నందులు సాధించిన పిఠాపురం బాబురావు గారి శిష్యుని. అలాగే ఒకే నాటకానికి ఒకే నాటికి ఐదు నందులు పొందిన కాకినాడ ఉమాశంకర్ గారు, ఉమార్ట్స్ ఉమాశంకర్ గారు ఒక పక్క. వీళ్ళిద్దరూ పక్కన ఉండడం వల్ల ధైర్యంగా సాధించగలని నమ్మకంతో దిగాను. అలాగే మాటలతో కాకుండా చేతలతో చూపించాలనేది నా ముఖ్య ఉద్దేశం. అలాగే నాకు నా మిత్రుడు, అన్నీ నాకు తమ్ముళ్ళలాంటి వాడు సూర్య, ఈ షోకి డైరెక్టర్గా ఉండడం ఇదొక అదృష్టం. అలాగే ఇంకా ఉన్నారు నా మిత్రుడు వాసు, నాకు ఆర్థికంగా బలంగా నాకు ఏం కావాలంటే అది, ఈరోజు ఇది కావాలంటే ఏ రోజు లేదని నాకు అనలేదు, ఇప్పుడు అనలేదు, అనడు. అలాంటి మిత్రుడు ఉండను. అలాగే ఇంకొక అబ్బాయి నారాయణ స్వామి నవర, అతనొకడు. వీళ్ళిద్దరే నాకు మిత్రులు. వీళ్ళిద్దరి తర్వాత స్నేహంలో ఎవరైనా వాళ్ళిద్దరి వల్ల, అలాగే నా పిఠాపురం బాబురావు గారి వల్ల, ఉమాశంకర్ గారి వల్ల, అలాగే మా వినయ్ లేడు, వినయ్ వల్ల, మా డైరెక్టర్ సూర్య వల్ల నేను ముందుకు వెళ్ళగలనని చాలా నమ్మకంతో ఉన్నాను. తప్పకుండా నేను ఈ షోని డెవలప్ చేస్తాను.
Okay sir, junior Mohan Babu గారు, మీరు మోహన్ బాబు గారు మోహన్ బాబు గారి శిష్యుడిగా అందరికీ తెలుసు. ఇలాంటి కామెడీ షో ఇక్కడికి రావడం అంటే మీరు చాలా సీనియర్, ఆ రోజులు ఎలాంటివి లేవు, కానీ ఇప్పుడున్న కళాకారులకి ఇలాంటి షో రాము గారు తీసుకురావడం దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది చాలా గొప్ప పరిణామం అండి.
మేము ట్రై చేసినప్పుడు అవకాశం రావాలంటే చాలా కష్టపడాలి. కానీ ఇప్పుడు అవకాశం మీ ముంగిట్లోకి వస్తుంది. రాము గారు కానీ, మరి సూర్య గారు కానీ, వాసు గారు కానీ, వీళ్ళందరూ ఏంటంటే ఎక్కడో హైదరాబాద్ వెళ్ళి కష్టపడి అవకాశం పొందడం కష్టం కాబట్టి ఇక్కడ ఉన్న కళాకారులకి ప్రోత్సాహాన్ని ఇవ్వాలని నవ్వులే నవ్వులు నవ్వుల రారాజుల కార్యక్రమం యూట్యూబ్ ఛానల్లో ప్రారంభించడానికి ప్రయత్నం చేశారు. వారికి నా అభినందనలు. మరి ఈ ఛానల్ ద్వారా ఎంతోమంది కళాకారులు పరిచయం అవుతారు. ఈ ఛానల్ యూట్యూబ్లో ఒక సంచలనం సృష్టించాలి. ఎందుకంటే కామెడీ అండి, కామెడీకి మించిన ఔషధం ఇంకోటి లేదు. నవ్వడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఎన్ని సినిమాలు చూసినా ఏం చూసినా టెన్ ల్యాక్స్ ఉన్నా పర్వాలేదు, రిలాక్స్ కావాలి. టెన్షన్స్ పర్లేదు, టెన్షన్స్ ఉన్నా పర్లేదు, టెన్షన్స్ ఉండకూడదు. ఈ టెన్షన్స్ మర్చిపోవాలన్నా రిలాక్స్ అవ్వాలన్నా మనకు కామెడీ కావాలి. అటువంటి కామెడీ షోని కాకినాడలో మొట్టమొదటిసారిగా మరి రాము గారు, సూర్య గారి దర్శకత్వంలో చేయడం అభినందనీయం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. అరిస్తే చరుస్తా, చరిస్తే కరుస్తా, కరిస్తే అందరినీ నవ్విస్తా. Thank you.
Thank you very much sir. ఈ ఈ షో యొక్క డైరెక్టర్ అయినటువంటి సూర్య గారు అయితే ఉన్నారు. సార్ సూర్య గారు చెప్పండి, ఈ కాన్సెప్ట్ని తీసుకొస్తున్నారు, చాలా భారీ స్థాయిలో అయితే ముందుకు వస్తుంది, మీరు ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ఈ కాన్సెప్ట్ గురించి రాము గారు నా దగ్గరికి తీసుకొచ్చినప్పటి నుంచి చాలా ఆనందంగా అనిపించింది. ఈ షో చాలా షోలు చూసాం, కానీ ఆ షోలకి ఏమాత్రం తగ్గకుండా ఈ షో ఉంటుందని కోరుచున్నాను. Thank you.
Okay sir, thank you very much అండి. ఇది పెద్ద పెద్ద టెలివిజన్ ఛానల్స్లో వచ్చేటువంటి షోస్కి ఏమాత్రం తగ్గకుండా ఈ నవ్వుల రారాజు అనే షో ఉండబోతుందని ఇక్కడ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, అందరూ కూడా ఆ ఛానల్ చూడాల్సింది. నవ్వుల రారాజు అనే ఛానల్లో అయితే వస్తుంది. కాకినాడ కళాకారులందరికీ ఇది ఒక వరం. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా నవ్వుల పండగ ఈ ఛానల్ ద్వారా రాబోతున్నట్లుగా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు.